Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో law of attraction. అసలు ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంటి? ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది? ఆకర్షణ సిద్ధాంతం కొందరిలో త్వరగా పనిచేస్తుంది, కొందరిలో త్వరగా పనిచేయకపోవటానికి ముఖ్య కారణాలు తెలుసుకుందాం. కారణం తెలుసుకున్నప్పుడు మనం కరెక్ట్గా ఉపయోగించుకోగలుగుతాము. అప్పుడు కరెక్ట్గా ఉపయోగించుకోగలిగినప్పుడే కదా మనం కరెక్ట్గా లాభాలని పొందుతాము కదా. చెయ్యికి గాయమైనప్పుడు కాలుకు కట్టు కడితే ఎలా తగ్గదో అలాగే మనము కరెక్ట్ వేలో మనం చెయ్యకపోతే ఆ లాభం అనేది మనం పొందలేకపోతాము. దాని గురించి వివరంగా మనం తెలుసుకుందాం. ఈ క్లాస్ గురించి వివరంగా తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు కూడా ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని పూర్తిగా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మీరేం చేయాలి? స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడాలి. అప్పుడే చిన్న చిన్న పాయింట్స్ కూడా అర్థమవుతాయి. మీరు స్కిప్ చేసి చూసారనుకోండి, మీకు ముందేం చెప్పానో చివరేం చెప్పానో ఏదైనా కూడా మనం వివరంగా తెలిసినప్పుడు మనం అద్భుతంగా ఉపయోగించుకోగలుగుతాము. మీరు ఉపయోగించుకోవాలి అంటే పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఆకర్షణ సిద్ధాంతాన్ని పొందాలి అనుకుంటే మనం ఏ పొరపాట్లు చేయకూడదు, ఎలాంటివి చేస్తే మనం త్వరగా ఆకర్షించగలుగుతాము, ఆ దారిలో మనం వెళతాము. అలాగే మీరు అడిగిన ప్రశ్నలకి కూడా చివరిలో సమాధానం అనేది చెప్తాను. మీరేం చేయాలి? స్కిప్ చేయకుండా చూడాలి. అంతకన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి మనం ఆలస్యం చేయకుండా ఈ క్లాస్ గురించి వివరంగా తెలుసుకుందాం, సరేనా అండి?
బ్రెయిన్ త్వరగా ఆకర్షించకపోవటానికి గల ముఖ్య కారణము, మన బ్రెయిన్ ఎప్పుడు మన ఆలోచనలు గతంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. గతం అంటే ఎన్నో సంవత్సరాల కిందట అయి ఉండవచ్చు, లేదా ఒక గంట క్రితం ఏం జరిగిందో కూడా ఆలోచిస్తుంటుంది. ప్రస్తుత కాలం కంటే మనం గడిచిన కాలంలో ఉంటాము, లేదా భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎలా ఉంటాము, ఎలా ఏం చేస్తాము అన్న భయాలతో మనం ఉంటాము. ఎక్కువగా ముందుకి వెనక్కి ఆలోచనలు అనేవి అలా వెళ్తూ ఉంటాయి. ఆ ఆలోచనల్ని మనం అదుపులో పెట్టాలి. ఎప్పుడు కానీ మనం ప్రస్తుత కాలం ప్రజెంట్లో ఉండాలి. ఎప్పుడు ఏం చేస్తున్నాము అన్న ఎరుకతోనే మనం ఎక్కువగా ఉండాలి. అలా ప్రస్తుత కాలాన్ని మనం అనుభవిస్తూ ఫ్యూచర్ కాలానికి మనం క్రియేషన్ అనేది రాసుకోవాలి. మన జీవితం ఎలా ఉండాలి మనమే క్రియేట్ చేసుకోవాలి. మన తలరాతని మనమే మార్చుకోవాలి. ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నాము, మనకు ఏం కావాలి అన్నది క్లారిటీగా మనము ఒక పుస్తకంలో రాసుకోవాలి. అదే క్రియేషన్. మనం ఎలా క్రియేట్ చేసుకుంటే మనకు అదే అందుతుంది. దాన్ని మనము బ్రెయిన్కి అందించాలి. మనం రాసింది బ్రెయిన్కి అందించాలి. అది ఆకర్షింపబడేలా మనం చెయ్యాలి. అలా మన బ్రెయిన్ని ఆకర్షించేలా చెయ్యాలి. అంత పవర్ఫుల్గా మన బ్రెయిన్ ఉండాలి అంటే మన బ్రెయిన్ అద్భుతంగా మారటానికి మనకు ఒక పవర్ఫుల్ లాంటి ఒక అద్భుతమైన ముద్ర ఉంది. ఆ ముద్ర పేరు ఉత్తరబోధి ముద్ర. ఆ ముద్ర వేసినట్టయితే మన బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా పనిచేస్తుంది. ఆ ముద్ర ఎలా వేయాలో ఇక్కడ నేను చూపిస్తాను. ఆ ముద్రని ప్రతిరోజు మీకు వీలైన సమయంలో 10 నిమిషాలు మీరు కేటాయించి ఆ ముద్రను వేసినట్టయితే మీ బ్రెయిన్ పవర్ఫుల్గా పనిచేస్తుంది.
ఉత్తరబోధి ముద్ర అనేది చాలా పవర్ఫుల్. మన బ్రెయిన్ ప్రతిదాన్ని ఆకర్షించే అంతగా పవర్ఫుల్ ముద్ర అనేది ఉత్తరబోధి ముద్ర. అది ఎలా పెట్టాలి అన్నది కూడా చూపిస్తాను. ఈ వేళ్ళని ఇలా పెట్టేసి ఈ చూపుడు వేలుని మాత్రం ఇలా పెట్టాలి. ఈ బొటన వేలుని ఇలా పెట్టాలి. ఈ వేళ్ళని కలపాలి. కలిపి ఈ విధంగా ఉన్నదాన్ని మనం ఇలా పెట్టుకోవాలి. మనకి ఈ బొడ్డు స్థానంలో ఇలా పెట్టుకొని మనం మెడిటేషన్ గనక చేసినట్టయితే అద్భుతంగా మన బ్రెయిన్ అనేది పవర్ఫుల్గా మారుతుంది. ఎప్పుడైతే పవర్ఫుల్గా మారుతుందో అప్పుడే కదా మనం ఆకర్షణ సిద్ధాంతానికి త్వరగా చేరుకుంటాం. మనము మన బ్రెయిన్ ఏది చూసినా ఆకర్షిస్తుంది. ఈ ముద్రని మీరు ఇలా వేయండి. మీరు ఈ ముద్రని మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు టైం ఉన్నప్పుడు ఎప్పుడు చేయాలి? నిశ్శబ్దంగా ఉన్నప్పుడు. మనకు నిశ్శబ్దంలోనే మనకు అద్భుతాలు అనేవి జరుగుతాయి. చుట్టూరా గందరగోళం ఉందనుకోండి, మీకు ఏది కూడా ధ్యాసలోకి రాదు. కాబట్టి నిశ్శబ్ద వాతావరణం ఎప్పుడు ఉంటుందో అప్పుడు మీరు ఈ ముద్రని వేయండి. అద్భుతంగా మీ బ్రెయిన్ పవర్ని పెంచుకోండి. అప్పుడే మీరు ఏదైనా ఆకర్షించగలుగుతారు అని తెలుసుకోండి. సరేనా అండి? ఈ ముద్రని ఈ విధంగా వెయ్యాలి.
అలాగే గుర్తు పెట్టుకోవలసిన విషయాలు, ఎప్పుడు నేను కరెక్ట్గా చేస్తున్నాను అయినా నాకు రావట్లేదు అని నెగిటివ్ని రిలీజ్ చేయకూడదు. నెగిటివ్ భావాలని ఎప్పుడైతే రిలీజ్ చేస్తూ ఉంటారో రావట్లేదు రావట్లేదు అన్న భావన అది విశ్వంలోకి చేరి అది రావటానికి ఆలస్యం అవుతుందని గమనించాలి. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి, సంతోషాన్ని వ్యక్తం చేయాలి, కృతజ్ఞతని వ్యక్తపరచాలి. అది ఎలా ఉండాలి అంటే మనం నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు మనకు ఉన్న వాటికి ప్రతి ఒక్కదానికి కృతజ్ఞత భావం అనేది ఉండాలి. ఉదాహరణకి నేను కొన్ని చెప్తాను. ఎంతోమంది ఈరోజు నిద్ర లేకకుండానే ఉండి ఉంటారు, కానీ మనం నిద్ర లేచాము, అందుకు దైవానికి కృతజ్ఞతలు తెలియచేయాలి. ఇక్కడ దైవము అంటే మీ ఇష్టదైవము ఏ దేవుడైనా పర్వాలేదు, లేదా విశ్వానికి అయినా ఏదో ఒక రూపంలో మనం కొలిచే దైవానికి కృతజ్ఞత అనేది తెలియచేయాలి. కృతజ్ఞతతో పాటు ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఏదైనా ఒక ఇల్లు కొన్నారు, ఒక కారు కొన్నారు అంటే మనం కంగ్రాట్స్ అనేది చెప్తుంటాం కదా. దానివల్ల మన సంతోషాన్ని వ్యక్తపరచడం వల్ల ఎదుటి వాళ్ళకి సంతోషం ఇవ్వటమే కాదు, మనం దానివల్ల సంతోషాన్ని పొందుతాము. ఆ ఆనంద తరంగాల వల్ల మనకు కావలసినవి కూడా త్వరగా చేరుతాయి. అందువల్లే మనం ఎప్పుడూ సంతోషంగా ఈర్ష్యాద్వేషాలు లేకుండా ఎదుటి వాళ్ళు ఏది కొనుక్కున్నా వాళ్లకు సంతోషాన్ని మనం వ్యక్తపరచాలి. అలాంటివే మనకు తిరిగి మన జీవితంలోకి వస్తాయి అన్నది గమనించాలి. ముఖ్యంగా 11 రోజులు మీరు నిద్ర లేచినప్పటి నుండి నిద్రపోయే వరకు మీకు లభించిన ప్రతి దానికి మీరు కృతజ్ఞత తెలియచేయండి. కృతజ్ఞత అనేది ఎంత అద్భుతమో మీకు తెలుస్తుంది. 11 రోజుల్లో లోపే మీకు తెలుస్తుంది. కానీ మీరు 11 రోజులు చేసి చూడండి, అద్భుతంగా మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు ఏది కావాలంటే అది మీ మైండ్ అంతా పాజిటివ్గా మారుతుంది. ఎప్పుడు కృతజ్ఞత చెప్పటం వల్ల అద్భుతంగా పాజిటివ్గా మీ బ్రెయిన్ మారి మీకు ఆనందంతో మీ హృదయం నిండిపోతుంది. అందువల్ల ఆ తరంగాలు విశ్వంతో చేరి మీకు కావలసినవి త్వరగా ఆకర్షింపబడతాయి. అందువల్ల మీ దగ్గరికి త్వరగా చేరుతాయి. ఆనందంతో మనం ఏది కోరుకున్నా త్వరగా ఆకర్షింపబడుతుంది అన్నది మీరు గమనించాలి. ఆనందంగా ఉండి మీరు ఏది విజువలైజేషన్ చేసుకున్నా అది ఇట్టే అయిపోతుంది, చిటిక వేసేంతలో అయిపోతుంది. దానికి ముఖ్య కారణం శ్వాస మీద ధ్యాస పెట్టాలి. నేను చెప్పిన ముద్ర వెయ్యాలి. మనం ఏదైతే ఆకర్షించాలి అనుకుంటున్నామో అది మనం పుస్తకంలో రాసుకుంటాం కదా, క్రియేషన్ అనేది. ఆ క్రియేషన్ చేసింది మనము చూడాలి. ఎలా చూడాలి? ఒక సినిమా అయితే ఎలా చూస్తున్నామో మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మనం ఆ విధంగా చూడాలి. ఏదైతే చూస్తామో అది మనకు వచ్చేసిందని నమ్మాలి. ఆ విశ్వాన్ని నమ్మాలి. ఆ నమ్మకం మనకు నిజం చేస్తుంది, నిజంగా మన జీవితంలోకి వస్తుంది. అలాగే కొంతమంది హెల్త్ గురించి చెప్పమన్నారు కదా, హెల్త్ మెడిటేషన్ అనేది నెక్స్ట్ వీడియో హెల్త్ గురించి చేస్తున్నాను. కొంతమంది వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ని చెప్పారు కదా, దానికి ఇన్ఫినిటీ అనేది నేను చూయించాను. అది అద్భుతంగా పనిచేస్తుంది. నేను చూపించిన విధంగా ఒక దాంట్లో మీ ప్రాబ్లంని, మీ పేరుని అన్నిటినీ రాయాలి. అది మీరు 11 సార్లు వేయండి. దాని గురించి మీకు తెలియకపోతే గూగుల్లో ఇన్ఫినిటీ అని కొట్టండి, అద్భుతంగా దాని గురించి వస్తుంది. కాకపోతే కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళు ఏమన్నారు అంటే ఇది కొత్త రకం వాస్తు అన్నారు. మనకు తెలియనివి ఎన్నో ఉంటాయి అన్నది మీరు గమనించాలి. ఇన్ఫినిటీలో ఉన్న పవరు మీకు తెలియనంత మాత్రాన దానికున్న పవరు తగ్గిపోదు అన్నది మీరు గమనించాలి. ఇన్ఫినిటీ అన్నది తెలిసిన వాళ్ళకే అద్భుతంగా అర్థమవుతుంది. పోయే ప్రాణాన్ని కూడా అది నిలబెడుతుంది. మీకు తెలియనంత మాత్రాన దానికి నష్టం అనేది అస్సలు లేదు. మీరు తర్వాత ఉపయోగించుకోవాలంటే అది మీకు ఉపయోగపడదు. ఎందుచేత అంటే మీరు నెగిటివ్ భావాలను దానిపైన పలికారు కాబట్టి.
చూశారు కదండి అద్భుతమైన క్లాసు. మీ బ్రెయిన్ అద్భుతంగా ఉండాలి అంటే ఆ ముద్రని వేసి మీ బ్రెయిన్ పవర్ని పెంచుకోండి. అలాగే నేను చెప్పినవన్నీ మీరు జస్ట్ 11 రోజులు పాటించి చూడండి. అప్పుడు మీ బ్రెయిన్ మీరు ఏది ఆకర్షిస్తారో అది మీ ముందుకు వస్తుంది, తప్పకుండా వస్తుంది. మీరు ఏదైనా మనం ఏం చేయాలి? అడగాలి, నమ్మాలి, పొందాలి. మనము అడిగినప్పుడు నమ్మాలి. ఇస్తుందనే నమ్మకం మీకు లేదనుకోండి, ఇస్తుందో లేదో, ఇవన్నీ అపనమ్మకాలు ఉన్నప్పుడు అసలు పని జరగదు. మీరు చిన్న పిల్లాడి మనస్తత్వంలాగా నమ్మాలి. పిల్లాడు అమ్మని ఏదన్నా అడిగితే అమ్మ ఇవ్వకుండా ఉంటుందా? అలా కాదు కదా. అలాగే మీరు ఆ విశ్వాన్ని అడిగినప్పుడు ఆ విశ్వం పైన నమ్మకం అనేది పెట్టాలి. మనం ఒక మనిషి సృష్టించిన గూగుల్ని మీరు ఎంత నమ్ముతారు? అలాంటిది దేవుడు సృష్టించిన ఈ విశ్వాన్ని మీరు గట్టిగా నమ్మండి. మన సబ్జెక్ట్లో ఏముంది?
మనం అడగాలి, నమ్మాలి, పొందాలి. ఈ మూడు మీకు జరగాలి అంటే మీరేం చెయ్యాలి? నమ్మకంతో నేను చెప్పినవన్నీ మీరు పాటించాలి. అప్పుడు మీరు 11 రోజులు ఇది పాటించి చూడండి. మీ జీవితంలో అద్భుతాలు జరగకపోతే నన్ను అడగండి. నేను ఇవన్నీ పాటించి అద్భుతమైన జీవితాన్ని జీవిస్తున్నాను. నాకు తెలిసినవన్నీ మీకు తెలియచేస్తున్నాను. మీరందరూ బాగుండాలని. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరో నలుగురికి చేరుతుంది. అలాగే వాళ్ళ జీవితానికి వాళ్ళు ఉపయోగించుకుంటారు. మరో వీడియోలో హెల్త్ గురించి అద్భుతమైన మెడిటేషన్ అనేది చెప్తాను. హీలింగ్కి సంబంధించిన అద్భుతమైన వస్తువుల గురించి చెప్పాను. ఆ వస్తువులు ఏవి ఉన్నా మీ దగ్గర, లేదా నేను ఇప్పుడు చూపించిన వస్తువుల్లో ఏది మీ దగ్గర ఉన్నా తీసి పెట్టుకోండి. నేను అద్భుతమైన హెల్త్ హీలింగ్ కోర్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.